ఉన్న భారతదేశ చరిత్రలో చాలా కీలకమైనటువంటి మలుపు దశలో మనం ఉన్నాం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఈ రాజ్యాంగం ద్వారా ఇంతవరకు ఈ దేశంలో ప్రజాస్వామ్య పాలన, అదేవిధంగా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటువంటి ప్రధాన లక్ష్యాలతో రూపొందించబడినటువంటి రాజ్యాంగ పుణ్యం మనకందరికి కూడా, మనమందరం కూడా ఈరోజు తల ఎత్తుకొని జీవించగలుగుతా ఉన్నాం. ఈ సందర్భంగా నేను మరొకసారి మీకు అందరికి కూడా గుర్తు చేస్తా ఉన్నా, ఈ దేశంలో మరి దాదాపు 85-90% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు తల ఎత్తుకొని గౌరవంతో ఈరోజు ఈ దేశంలో బ్రతకగలుగుతున్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి దయాభిక్ష అన్నది ఎవరు కూడా మర్చిపోరాదు. అది రాజకీయ అధికారం కానీ, సామాజిక సమానత్వం కానీ, ఆర్థిక పురోగతి కానీ, మహిళలు తల ఎత్తుకొని ఈరోజు ఆస్తిలో కూడా సమాన హక్కు కలిగి ఉన్నారంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పుణ్యము, ఆయన ఇచ్చినటువంటి దయ అని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి? ఈ దేశంలో జరుగుతున్నటువంటి గత 10 సంవత్సరాలుగా భారత రాజ్యాంగాన్ని బలహీనం చేయాలని, అంతేకాకుండా భారత రాజ్యాంగాన్ని మార్చి మనుస్మృతి, మన యొక్క మను ధర్మశాస్త్రాన్ని ఈ దేశంలో అమలు చేయాలని, కులపరమైనటువంటి వ్యవస్థను తిరిగి తీసుకురావాలని, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఏమాత్రం కూడా ఎదగకుండా వారిని అణగదొక్కాలని, మరి అగ్రకుల బ్రాహ్మణాధిపత్య మెజారిటేరియన్ టెండెన్సీస్ కూడా ఈరోజు ఈ యొక్క దేశంలో ప్రబలుతున్నటువంటి విషయాన్ని మనం గమనించాలా. అందుకు ఉదాహరణ మీరు గమనించండి, గత 40 సంవత్సరాలుగా ప్రభుత్వం అధికారిక కార్యక్రమంగా జరుగుతున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఈ రోజు మళ్ళీ తిరిగి ఒక ప్రైవేటు కార్యక్రమంగా మారిపోయింది. గతంలో మేము 40 సంవత్సరాల కిందట ఈ దేశ రాష్ట్ర వ్యాప్తంగా మేము పోరాటాలు చేశాం. ఎందుకు ప్రభుత్వం అధికారికంగా కార్యక్రమం నిర్వహించడం లేదని మేము చేసినటువంటి పోరాటాల ఫలితంగానే 88వ సంవత్సరం నుంచి 1989వ సంవత్సరం నుంచి ప్రభుత్వం అధికారికంగా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మదిన ఉత్సవాలు జరుపుతా ఉంది. మరి ఇప్పుడు ఏమొచ్చింది? ఎందుకు దండలతో మరి వేసేటువంటి కార్యక్రమంతో ముడి సరిపెట్టారు అంటే దేశంలో ఎవరు అధికారంలో ఉన్నారో చూడండి. నేను అర్ధ గంట ముందర ఇక్కడ చూసిన చాలా మంది కాకి నిక్కర్లు వేసుకొని జై భీమ్ జై భీమ్ అంటే వచ్చి ఇక్కడ వచ్చిపోయారు. మరి జై భీమ్ జై భీమ్ అన్నటువంటి వాళ్ళు ఏనాడైనా మీ కార్యక్రమ మీ యొక్క కార్యాలయాల్లో ఈ జాతీయ జెండాను ఎగరేశారా? ఏనాడైనా బాబాసాహెబ్ అంబేద్కర్ మీరు గౌరవించారా? ఈ రోజు అటు కేంద్రంలోనూ ఇక్కడ మీ యొక్క ఈ రాష్ట్రంలోనూ మీరు ఉన్నటువంటి భాగస్వాములుగా ఉన్నటువంటి ప్రభుత్వం ఉంది కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవాలను మీరు అధికారికంగా మరి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో మనం గుర్తు పెట్టుకోవాలా. మోడీ, అమిత్ షా పార్లమెంటు సాక్షిగా బాబాసాహెబ్ అంబేద్కర్ను ఎగతాళి చేశాడు. అంతేకాకుండా ఈరోజు దేశవ్యాప్తంగా దళితులపైన, మైనారిటీలపైన, మహిళలపైన మరి అనేకమైనటువంటి దౌర్జన్యాలు, మహిళలను కూడా అణిచివేసేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఇది ఒక, ఎందుకంటే దేశవ్యాప్తంగా ఈరోజు జై భీమ్ అనేది మారుమ్రోగుతా ఉంది. ప్రతి ఒక్కరిలో కూడా జై భీమ్ నినాదం వస్తా ఉంది. రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నటువంటి ఒక ఆవేశం, ఆవేదన ఉంది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ను ప్రభుత్వం అధికారిక కార్యక్రమంగా జరిపితే ఆయన యొక్క మరి ఇంకా ఆయనకు ఇంకా పేరు పెరుగుతుందని, ఈ యొక్క మిగతా ప్రజలు ఎవరైతే ప్రజాస్వామ్య లౌకిక శక్తులు ఉన్నారో వారు ఏకమవుతారని, మతోన్మాదులకు ఒక గుణపాఠం వస్తుందని చెప్పి భయపడి ఈ అధికార కార్యక్రమాన్ని రద్దు చేశారు. మీరేం చెప్తారు? హాస్టల్లో పోయి అంబేద్కర్ కార్యక్రమాలు జరపాలంట. ఈ విధంగా బహిరంగ కార్యక్రమాలు అధికారికంగా జరిపితే ఏమవుతుంది? దాని ఫలితం ప్రజల్లోకి ఒక సందేశం పోతుంది. ప్రజల్లోకి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆదర్శాలు, ప్రజల్లోకి రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యత పోతే మీరు బలహీనపడతారు. అందుకోసమే ఈ యొక్క కుట్ర అని చెప్పి నేను సందర్భంగా మనవి చేస్తూ, ప్రభుత్వం చేసినటువంటి ఈ యొక్క ఏదైతే తీరు ఉందో దాన్ని మేము పూర్తిగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ సాక్షిగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ను మీరు దండలతో కాదు, నిజంగా ఆయన ఇచ్చిన రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేయండి, చట్టాలను సక్రమంగా అమలు చేయండి. మీరు బుల్డోజర్ జస్టిస్లు కాదు మీరు చేయాల్సింది, అదేవిధంగా యాంటీ కన్వర్షన్ లాస్ కాదు మీరు చేయాల్సింది. ఈ విధంగా మైనారిటీలకు అణగదొక్కేటువంటి వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్లు కాదు మీరు తీసుకురావాల్సింది. మరి ఎటువంటివన్నీ కూడా అవి ఒక పక్క రాజ్యాంగ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తూ మరి రాజ్యాంగానికి మొక్కుబడిగా మీరు నమస్తే పెడతా ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్కి దండలేస్తా ఉన్నారు. ప్రజలేం గమనించకపోవడం లేదు. తస్మాత్ జాగ్రత్త. ఏనాడైతే ప్రజలు ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని ఒక నిర్ణయం తీసుకుంటారో ఆ రోజు మీరందరూ కూడా ఇంటికి పోవాల్సి వస్తుందని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా మరి మీరందరూ కూడా ఎంతో ప్రేమతో ఉదయం నుంచి కూడా నా పుట్టినరోజు సందర్భంగా మీరందరూ కూడా వచ్చి అభినందనలు తెలియజేసినందుకు మరొక్కసారి నేను నా శిరస్సు వంచి మీ అందరి పాదాలకు నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
జోహార్ doctor BR Ambedkar.